నమస్కారం, నేను మీ kandulasadanandam. ఈ సంవత్సరం వినాయక చవితి నిమజ్జనంలో చాలా రకాల మార్పులు మనం చూసాం. Hindu ధర్మంలో మనం ఇంకా అమాయకంగా ఇట్నే చూసుకుంటూ పోతే ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. Hindu వ్యతిరేక శక్తులు Hindu సాంప్రదాయాల మీద, Hindu వ్యవస్థల మీద, Hindu పురాణాల మీద, Hindu చరిత్ర మీద ఒక దాడి చేస్తున్నారు. అసలు ఏ రకమైన దాడి, ఈ దాడి వెనకాల ఉన్న గల వ్యక్తులు ఎవరు అనేది మనం ఇంకా కూడా ఆలోచించుకోకపోతే చాలా అమాయకంగా మనము హిందువులం జీవిస్తున్నట్టు దాని అర్థం. నిమజ్జనాన్ని కనుక మనం చూసుకుంటే గతంలో ఉన్న పర్మిషన్స్ ఇప్పటికీ చాలా చేంజ్ అయినాయి. హుస్సేన్ సాగర్లో మనము వినాయక నిమజ్జనం అనేది కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి జరుగుతున్న కార్యక్రమం అది. బట్ ఇప్పుడు ఎందుకు దాన్ని కాపడం జరిగింది? ఇప్పుడు ఎందుకు దానికి కంచెలు వేయడం జరిగింది? ఇది ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కొన్ని చోట్ల రికార్డింగ్ డ్యాన్సులు, అమ్మాయిలను పెట్టి రికార్డింగ్ డ్యాన్సులు చేపిస్తారు వినాయక నిమజ్జనంలో. సో దీని వెనుక కొంతమంది కుట్ర ఉంది అని చెప్పేసి మనము పసిగట్టలేకపోతున్నాం. అంటే యువకులు మెయిన్గా ఆలోచన చేయాలి. ఎవడో చెప్పిండు, ఎవడో డబ్బులు ఇచ్చిండు ఆ కార్యక్రమానికి అని చెప్పేసి మనం చేస్తే ఏం చేస్తున్నాం మనం? పుణ్యం తెచ్చుకోవాల్సింది పోయి పాపాన్ని తెచ్చుకుంటున్నాం అనేది కనీసం మనం ఒక ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరీ అమ్మాయిలని చిన్న చిన్న డ్రెస్సులు వేసి డ్యాన్సులు చేపించడం ఇది నిమజ్జనమా అండి? భజనలు చేయాలి, పూజలు చేసుకోవాలి, కానీ ఇది కార్యక్రమమా? అంతేకాకుండా కొన్ని చోట్ల ఇంకా చాలా దుర్మార్గంగా, అంటే ఎట్లా ఉంటుందంటే హీరోలై విగ్రహాలు చేపించి గణపతి, మరి Pavan kalyan గారు కానీ, లేకుంటే ప్రభాస్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ వినాయక తయారీ వాళ్ళకి ఏమన్నా చెప్పారా ఇట్లా మా విగ్రహాలు చేయరా అని చెప్పేసి? చెప్పలే కదా. మరి ఎందుకు వచ్చింది ఆలోచన? ఇట్లా కొంటారు అనే ఆలోచన ఎందుకు వచ్చింది? దాని వెనుక కూడా Hindu వ్యతిరేక శక్తుల ప్రభావం ఉంది. సో దీన్ని మనం ఆలోచన చేయాలి. వాని బుర్రలో ఉట్టిగానే పుట్టదు కదా ఒక ఈగల్లాగా చేయడము, ప్రభాస్ లాగా చేయడము, లేకుంటే ఇంకెవరో జూనియర్ ఎన్టీఆర్ లాగా చేయడము, ఇవన్నీ వాళ్ళకి ఎందుకు పుడుతుంది? దాని వెనుకాల ఒక చరిత్ర ఉంది. ఖచ్చితంగా హిందువులు ఇంకా కూడా మేల్కోకపోతే మన అస్తిత్వాన్ని మనం కోల్పోవాల్సిన అవసరం వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బైక్ మీద తయారు చేసి పెడతారా వినాయకుడిని ఎక్కడైనా?
అసలు గణపతి వాహనం అంటే మూషికం. మూషికం అంటే ఒక దొంగ అని అర్థం. అంటే దాన్ని మన వేదాల్లో ఎలా దాన్ని ఎందుకిచ్చారు అంటే, దానికి జనరల్గా మనకు కొన్ని విషయాలన్నీ అంత ఈజీగా మనకు రీచ్ కావాలి. అందుకే అప్పుడు ఇంత ఎడ్యుకేషన్ లేదు కాబట్టి ఒక ఎలుకలాగా దాన్ని చూపించారు. బట్ వాస్తవానికి ఏంది, గణపతి యొక్క వాహనం వచ్చేసి బ్లాక్ హోల్. ఈ బ్లాక్ హోల్ అనేది ఇట్లా ఉంటుంది, దీని వ్యవస్థ ఇట్లా, ఇది వేరే లోకాలకు ట్రావెల్ చేయొచ్చు అనేది అప్పుడు వాళ్ళు చెప్తే మనకు అర్థం కూడా కాకపోతుండే, ఎందుకంటే అప్పుడు ఇంత పరిజ్ఞానం లేదు కాబట్టి. సో ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఈ బ్లాక్ హోల్, ఈ వినాయకునికి ఎందుకు దాని వాహనం చేసుకున్నాడు, ఇది ఎంత ఒక పెద్ద సబ్జెక్టు. సో దీన్ని ఇంకా కొంచెం మనకు క్లారిటీగా కావాలి అని ఇంకెవరైనా అడిగితే దాన్ని ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాము. చాలా మంచి సబ్జెక్ట్ అండి అది. మన ధర్మంలో ప్రతిదీ కూడా ఒక సైన్సే. 100కి 100% ఒకటిని వాళ్ళు మన పెద్దవాళ్ళు పెట్టారు అంటే ఏది కూడా మనం విమర్శించడానికి లేదు, ఇది తప్పు అని చెప్పడానికి ఉండదు. ఎందుకంటే మనం అర్థం చేసుకునే కెపాసిటీ మన దగ్గర లేకపోవడం అంతే. అది ఒకటి జరుగుతుంది అంటే దానికి దాని లోతు ఏంది, దాన్ని మనం ఇంకా ఏమున్నదనే దాని మీద రీసెర్చ్ చేయాలి. ఊరికనే కొట్టిపడేయద్దు ఇది తప్పు అని చెప్పేసి. సో మన పెద్దవాళ్ళు చేసింది Sanathana ధర్మంలో ప్రతిదీ కూడా సైన్స్కి ముడిపడి ఉంటుంది, ప్రతిదీ కూడా. బట్ ఇది సైన్సు అని మనం కనిపెట్టే అంత సైన్స్ ఇప్పుడున్న సైన్స్ మన దగ్గర లేదు. సో ఇది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో ఈ తప్పు జరగకుండా ప్రతి మండలానికి కొన్ని టీమ్స్ ఏర్పడాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గమైన వ్యవస్థ ఎవరెవరైతే ఆ తయారీ వ్యవస్థ ఉందో ఆ తయారీ దగ్గరనే ఫస్ట్ మనము ఆపే ప్రయత్నం చేయాలి. సో ధర్మరక్షకులు, దేశ రక్షకులు చాలా అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితిలో. భారతదేశం అతి తొందరగా విశ్వగురు స్థానానికి వెళ్ళబోతుంది. సో దీనికి మా వంతుగా మేము సహాయం చేస్తున్నాం. మాతో పాటు మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి దేశభక్తి గురించి, ధర్మం గురించి కొన్ని విషయాలు అర్థమవుతాయి. మీరు లైక్ చేయడం ద్వారా కొన్ని వేల మందికి ఈ వీడియోలు వెళ్ళి దేశభక్తులు తయారు కావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక చిన్న కామెంట్ పెట్టడం ద్వారా కొన్ని వేల మందిని మనము ఆలోచింపజేయగలుగుతాం. మీరిచ్చే అర నిమిషం సమయం ఈ అఖండ భారతావనికి సహాయపడుతుంది. అర్థం చేసుకుందాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.